దేవునిలో నువ్వు ఏది సాధించాలనుకున్నా విశ్వాసము మొట్టమొదట, నమ్మిక మొట్టమొదట కావాలి. అవును, ఆయన చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఇది సాధ్యమే కనుక చెప్పాడు. ఆయన వాళ్ళ జీవితంలో సాధ్యమే అని చెప్పాడు. అందుకని నేను ఏం చేస్తాను? దాన్ని నమ్ముతున్నాను. దాన్ని నమ్మి ఏం చేస్తాను? ప్రాక్టీస్ చేస్తాను. ఏమన్నాడు ఆయన? ఆయన ఏం చేస్తున్నాడంట? నీలో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? నిన్ను తర్ఫీదు చేస్తున్నాడు. ఎట్లా తర్ఫీదు చేస్తున్నాడు? నిన్ను తర్ఫీదు చేయడం ఎట్లా? నీ పరిస్థితుల్లోంచి కూడా తర్ఫీదు చేస్తున్నాడు. ఈరోజు నువ్వు అనుకున్నావేమో, దేవా ఈ పరిస్థితులన్నీ ఏంటి, అర్థం కావట్లేదు ఈ పరిస్థితులు. దావీదు కూడా అనుకుని ఉంటాడు, దేవా ఏం చేశావు, రాజుని చేస్తానన్నావు, ఇప్పుడు ఎక్కడున్నాను? రాజుకు రాజు కాదు నాన్న, రణరంగంలో ఉన్నాను తండ్రి. ఎక్కడున్నాను? రాజును కాదు, రణరంగం. ఎటు చూసినా యుద్ధమే, ఎటు చూసినా తరం పట్టమే, ఎప్పుడు రోజు పారిపోవటమే. ఎక్కడ ప్రభా రాజరికం ఎక్కడ? దావీదు ఉన్నాడు, ఏం చేస్తున్నాడు? నా చేతులకు యుద్ధమును నేర్పుతూ ఉన్నాడు. నా చేతులకు యుద్ధమును నేర్పుతూ ఉన్నాడు. అంటే దేవుని వాక్యం చెప్పేది, భూలోకంలో జీవించినంత కాలం కూడా ఏముంటుంది? ఏదో ఒక యుద్ధం ఉంటానే ఉంటుంది. నాకు కూడా వస్తాయి యుద్ధాలు. నిన్న కొన్ని గృహాల దర్శనం చేశాం, స్వస్థ ప్రార్థనలు చేశాం. ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుడు స్వస్థపరుస్తాడు. అది ఒక ప్రతి పడిపోద్ది, ప్రతి దాన్ని తన్నేయండి, ఏదైనా పడిపోద్ది. ఎలాగానే ఇంటికి వెళ్ళాను. కొద్దిగా ఒక రవ్వ మా అమ్మంది, అక్కడ బాబు అక్కడ చేపల కూర ఉంది, కొంచెం మొక్క కొంచెం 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 రుచి చూడబండి. రుచి చూడగానే గొంతులో వెళ్ళి ముళ్ళు ఇరుక్కుంది. దేవ ఊరందరికీ చెప్పాను, తన్నే పడిపోతే, తన్నే పడిపోతే. ఇప్పుడు ఎక్కడొచ్చింది? నా గొంతు ఇరుక్కుంది. అంటే ఏమన్నా రావట్లేదు. దేవా ఇప్పుడే నేను చేయాలి తండ్రి, ప్రార్థన చేయడం తగ్గిస్తే పోతేమో, అనవసరంగా అందరూ స్వస్థ ప్రార్థన చేసి వచ్చాను, స్వస్థ ప్రార్థన చేయకపోతే బాగుండేదేమో, పరీక్ష వస్తుంది. నాకేం తెలుసు? యుద్ధం చేయడం నాకు తెలుసు, యుద్ధంలో ఏం తెలుసు? దేవా ప్రతిదీ కూడా ఎలా కనిపిస్తుంది? అసాధ్యం అన్నట్టే కనిపిస్తుంది. కానీ నా మనసుకు ఒకటి తెలుసు, ఏంటి? అన్నీ సాధ్యమే. ఈ శాపముల్లో పోతుంది తండ్రి, ఇది సాధ్యమే తండ్రి, అసాధ్యమైంది ఏది లేదు. మెల్లకుండా వెళ్ళి పడుకున్నా. నేను అనుకున్నాడు, సైతాన్ అనుకున్నాడు, శాపములు ఇరుకున్నా కానీ మెలకుండా పడుకున్నాడు. వెళ్ళి ట్రైనింగు బాగా ఉంది. ముందు ట్రైనింగ్లో దేవుడు నేర్పించాడు, కలవరపడద్దు బాబు, ముళ్ళు మింగా ఏది మింగా ముందే వద్దు, కలవరపడాల్సిన అవసరం ఏమి లేదు, కలవరం లేదు. వెళ్ళి మెలక నిద్రపోతాను. నిద్రపోతుంటే మెల్ల గొంతు వస్తుంది.
నిద్రపోవాలంటే వస్తుంది నొప్పి నొప్పి నొప్పిగా ఉంది, ఉంది లోపల తగులుతుంది అమ్ముళ్ళు. ఏం చేస్తాను? డాక్టర్ దగ్గర వెళ్ళాలా? ఏ చేప ముళ్ళు పోవటానికి ఎక్కడికి వెళ్ళాలా? దేవా ఎంతమంది ప్రార్థన చేస్తున్నాను, యేసునామములో పోవాలి. సరే, మొత్తం మీద జరిగింది ఏంటంటే, కంగారు కనపడనా? ఏమి కంగారు లేదు. దేవరే ఆరాధన ఉంది, మాట్లాడతాను మాట్లాడను, ఏమో ఆపరేషన్ వెళ్ళాల్సి వస్తుందేమో, ఎన్నాళ్ళు మాట్లాడుకుంటాను, ఏమైపోతుందో, తండ్రి నా భార్య ఏమంటుందో, వెళ్ళావు ఇండియా వెళ్ళావు, ఆపరేషన్ చేసుకున్నావు. లేదేంటి? ఏంటది? పాసిబిలిటీ అన్ని సమస్తము సాధ్యమే. పరిస్థితుల మధ్యలో నుంచి కూడా దేవుడు తీసుకెళ్ళి నేర్పిస్తున్నాడు. యుద్ధము చేయడం దేవుడు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. ఎలా ఉండాలో తెలుసు, ఎలా జీవించాలో తెలుసు. అందుకని ఏం చేస్తున్నాడు? ఆ పరిస్థితుల మధ్యలో దేవుడు ఏం చేస్తాడు? నీతో మాట్లాడతాడు. ఆ దేవుని స్వరం వినపడుతుంది, మెల్లనైన స్వరం వినపడుతుంది. నువ్వు భయపడద్దు, నేను నీతో ఉన్నాను, నువ్వు ముందుకు సాగు, నీకు విజయం ఇస్తాను. ఏమైపోద్ది? 4-5 సార్లు ఆ పంచులు కొట్టేసాక అయిపోద్ది, ధైర్యం వచ్చేస్తుంది. నా తర్వాత ఏమైనా చూస్తే అనిపిస్తుంది, రెడీ అంటే రెడీ, రెడీ అంటే రెడీ ఫైటింగ్కి. దావీదు అంటున్నాడు, దేవుడు ఏం చేశాడు? నేర్పించాడు. ఏం నేర్పించాడంట? ఏం నేర్పించాడు? యుద్ధము నేర్పించాడు. దేవుడు ఏం చేస్తాడు? యుద్ధము నేర్పిస్తున్నాడు. ఆత్మదేవుడు ఏం చేస్తున్నాడు? మనలో ఉన్నాడు. యేసు వంటి ప్రజలుగా చేస్తున్నాడు. దోణిలో ఉన్నాడు. ఏమొచ్చింది? తుఫాను వచ్చింది. శిష్యులే ఉంటారు, బోధకుడా నీకేమి లేదు, చింత లేదన్నాడు. ఏమన్నాడు? గాలిని సముద్రం ఏం చేశాడు? నెమ్మదించమని చెప్పాడు. అంటే ఆ మాట కరెక్ట్గా అర్థం చేసుకుంటే కళ్ళెము కలుగ్గాకన్నా అంటే ఏమన్నా అంట, కళ్ళెము ఏం చేశాడు? గాలికి సముద్రానికి కళ్ళెం పెట్టారంట. ఎవరు కావాలి భూలోకంలో? ట్రైనింగ్ లేని వాళ్ళు ఉంటే భూలోకంలో ఏమీ ట్రైనింగ్ లేదు. కొన్నిసార్లు ఎలా ఉంటామండి, దేవా నా ప్రార్థనలు వెంటనే ఆలకిచ్చేయ, వెంట వెంటనే ఆలకిచ్చేయ, వెంట వెంటనే ఆలకిస్తే నీకేమొస్తుంది? నీకేమొస్తుంది? వెంట వెంటనే ఆలకిస్తే నువ్వు పుట్టగొడుగు అవుతావు. పుట్టగొడుగు ఏం చేస్తుంది? రాత్రి రాత్రి రాత్రే మొలిసిపోద్ది. టేకు మొక్క మొలవాలంటే ఎన్నాళ్ళు పడుతుందండి? సంవత్సరాలు పడుతుందండి. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి ఏం చేస్తాడు? నిన్ను ఒక పుట్టగొడుగునుగా చేయడు, కానీ ఎలా దేనిగా చేస్తాడు? ఒక టేకి మొక్కగా దేవుడు చేస్తాడు.